హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక మంచి ఇంటి గురించి మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్లో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఒక మంచి లేఅవుట్లో మనకైతే ఉండడం జరిగిందండి. ఫార్టీ ఇక్కడ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే మనకు ఉండడం జరిగింది. నుడా అప్రూవ్డ్ అనేది అంతా కూడా వెంచర్ అంతా వచ్చేసి మనకు నుడా అప్రూవ్డ్ వెంచర్ అనేది మనం చెప్పుకోవచ్చు. రోడ్స్ కూడా మీరు చూస్తున్నారు ఒకసారి, అన్నీ కూడా సిమెంట్ రోడ్స్ మనకు ఫార్టీ ఫీట్ రోడ్స్ అనేది మనకు ఉండడం జరిగింది. ఇది వచ్చేసి ఇంటి యొక్క ఎంట్రన్స్ అండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనకు గేట్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్లైడింగ్ టైప్లో మనకు గేట్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. మంచిగా కార్ పెట్టుకునే విధంగా మనకు కార్ పార్కింగ్ కూడా మనకు స్పేస్ అనేది మనకు మంచిగా స్పేషియస్గా మనకు ఇవ్వడం జరిగింది. టోటల్ యొక్క ల్యాండ్ వచ్చేసి, ఇంటి యొక్క ల్యాండ్ వచ్చేసి మనకు ఇరవై రెండున్నర అంకణం స్థలంలో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ అంకణంస్లో. ఓకేనా. మెజర్మెంట్స్ విషయానికి వచ్చినట్టయితే sixty into twenty six point five అండి. ఇది కొలతలు వచ్చేసి ఇరవై ఆరున్నరకి అరవై ఏడు ఉన్నటువంటి కొలతలతో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి చూసుకున్నట్టయితే మనకు మెయిన్ ఎంట్రన్స్ ఈ యొక్క దారబంధం ఏదైతే ఉందో మొత్తం కూడాను టేక్ వుడ్ అయితే మనకు కన్స్ట్రక్షన్ అనేది టేక్ వుడ్ అయితే మనకు చేయించడం జరిగింది. హైట్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఎయిట్ ఫీట్ అనేది మనకు హైట్ అనేది ఇచ్చినారండి. ఈ యొక్క డోర్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం కూడాను ఎయిట్ ఫీట్ అనేటువంటి హైట్స్ మనకి ఇవ్వడం జరిగింది. సేమ్ అదేవిధంగా స్లాబ్ హైట్ విషయానికి వచ్చినట్టయితే మనకు మొత్తం కూడాను లెవెన్ అండ్ హాఫ్ ఫీట్తో మనకు స్లాబ్ హైట్ అనేది కూడా మనకు ఇచ్చినారండి. ఇల్లంతా కూడాను మంచిగా చాలా హైట్గా అయితే మనకు ఇల్లు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ డోర్కి ఎంట్రన్స్కి ఎదురుగా మనకు ఒక మంచి సీనరీగా మనకు ఒక లోటస్ డిజైన్తో కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అది ఇంకా మనకు పెయింటింగ్ వర్క్ అయితే చేయలేదన్నమాట. ఓకేనా. ఇది వచ్చేసి టీవీ యూనిట్ ఒకసారి చూడండి. టీవీ యూనిట్ కూడాను మంచిగా లగ్జరీగా చాలా స్పేషియస్గా అయితే మనకు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనం ఎల్ టైప్ సోఫా ఫర్నిచర్ అనేది మనం ఇక్కడైతే సెట్ చేసుకోవచ్చు. ఓకేనా. ఈ యొక్క లోటస్ ఏదైతే ఉందో ఆ ఏరియా అంతా కూడా మనకు ఫర్నిచర్ అనేది రావడం జరుగుతుంది. ఒకసారి చూడండి ఇల్లంతా కూడాను. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది అండి. ఇది పూజ గది విషయానికి వచ్చేది మొత్తం కూడా మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకు వెంకటేశ్వర స్వామి డిజైన్తో మనకు సిఎన్సి కటింగ్తో మనకు ఇలా అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఒకసారి చూడండి ఇల్లంతా కూడాను ఎలా ఉందో అంతా కూడాను. ఇక దాని పక్కనే మనకు కిచెన్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ అనేది కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ టైప్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. దానికి ముందు మనకు డైనింగ్ కూడాను మనకు స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా. స్లాబ్ ఎంత హైట్ ఉంటే మనకు అంత హైట్గా మనకు ఈ టైల్స్ అనేవి కూడా మనకు ప్రాబ్లం లేకుండా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒకసారి చూడండి ఇల్లంతా కూడాను. ఓకేనా. ఇరవై ఆరున్నరకి అరవై అయినటువంటి కొలతలతో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి ఇదంతా కూడాను. ఒక మంచి గైడెడ్ కమ్యూనిటీలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇంతకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్లయితే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురంలో కేజీకే ఫంక్షన్ హాల్కి అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే ఉన్నాయండి. ఓకేనా. వీబీఆర్ స్కూల్ అండ్ కేజీకేకి దగ్గరలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే మాత్రం వన్ ఒకరోజు ముందుగా అయితే ఇంటిమేషన్ చేయండి. ఓకేనా. ఒకరోజు ముందుగా మీరు చెప్పినట్టయితే మీకు విజిటింగ్ అనేది మీకు పెట్టడం జరుగుతుందండి.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇదంతా కూడాను. ఓకేనా? ఇదంతా కూడాను మనకు మాస్టర్ బెడ్రూమ్ అని మనం చెప్పుకోవచ్చు. మనకు బెడ్రూమ్లో అడిషనల్గా ఒక టీవీ యూనిట్ కూడా మనకి ఇచ్చినారు కబోర్డ్స్తో పాటుగాను. ఓకేనా? చూడండి ఒకసారి, అడిషనల్గా మనకు టీవీ పాయింట్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇచ్చినారండి. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనం ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇది వచ్చేసి మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ప్రతి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంటుందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వుడ్ వర్క్ కానివ్వండి, ఇంకా మనకు చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఫినిష్ అయితే చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? చిన్న చిన్న వర్క్స్ కూడా మీకు ఫినిష్ చేయడం జరుగుతుంది. మనకు బడ్జెట్ విషయానికి వచ్చింది మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. ఓకేనా? ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది బడ్జెట్ అయితే చెప్పడం జరుగుతుంది. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే, దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు అయితే సపోర్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇది వచ్చేసి ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. ఒకసారి చూస్తున్నారుగా మీరు. ఓకేనా? ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. దీంతో పాటు ఇంకా మనకు వేరే ఇల్లులు కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్ అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? Thank you. జై హింద్.